తమిళ హీరో అర్జున్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్, ఇటువంటి సినిమాల్లో అంతా నటించాడు. అతను చాలామందికి తెలుసు. అటువంటి అర్జును మన నందమూరి బాలకృష్ణ గురించి గొప్పగా పొగిడాడు. నందమూరి బాలకృష్ణ గారికి అతని కూతురు సినిమా లాంచ్కి పిలిచాడు. సార్, ఈ విధంగా నా కూతురు సినిమాని లాంచ్ చేస్తున్నాము, మీరు తప్పకుండా రావాలి అన్నాడు. వెంటనే వస్తాను, ఎక్కడికి రావాలో చెప్పు అన్నాడు ఒక్కసారిగా బాలకృష్ణ. అది వినగానే షాక్ అయిపోయాడు అర్జున్. నేను ఇంకా ఇప్పుడు పిలుస్తున్నాను, వెంటనే వస్తాను అంటున్నాడు అని. కాకపోతే అప్పుడు అర్జున్, ఈరోజు కాదు సార్, 15 రోజుల తర్వాత ఆ రోజు ఉంటుంది, మీరు రావాలి అన్నాడు. కాకపోతే బాలకృష్ణ ఒకే ఒక్క మాట చెప్పాడు. నేను ఎవరికైనా నిర్మాతకు డేట్లు ఇచ్చానేమో, నా మేనేజర్ దగ్గర కనుక్కొని చెప్తాను అన్నాడు. మేనేజర్ దగ్గర కనుక్కున్నాడు. ఆ రోజు ఒక నిర్మాతకి తన డేట్ ఇచ్చాడు. అదే విషయం అర్జున్తో చెప్పాడు. సారీ, నేను రాలేను, నేను ఒక నిర్మాతకి డేట్ ఇచ్చాను అని. అర్జున్ ఎంత గొప్పగా చెప్పాడంటే ఈ మాటని, కమిట్మెంట్ అంటే అది అన్నాడు. కమిట్మెంట్ అంటే అలా ఉండాలి అన్నాడు. కమిట్మెంట్ అంటే బాలకృష్ణ లాగా ఉండాలి అన్నాడు. ఒక్కసారి నిర్మాతకు మాట ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాట తప్పకూడదు అని చెప్పాడు అర్జున్. నేను ఈ మాటని మీ దగ్గర ఎందుకు చెప్తున్నాను అంటే, చూడండి, అంత గౌరవం ఇవ్వాలి నిర్మాతకు. నిర్మాత ఉంటేనే హీరో ఉంటాడు. మన నందమూరి బాలకృష్ణ నిర్మాతకు తన డేట్ ఇచ్చాడు కాబట్టి నేను వేరే పని ఏమీ ఆ రోజు పెట్టుకోను, ఖచ్చితంగా ఆ నిర్మాత దగ్గరికే వెళ్తాను, ఆ రోజు షూటింగ్ కంప్లీట్ చేస్తాను అని చెప్పాడు. ఇంకొక మాట కూడా చెప్పాడు, నిర్మాతని నేను రిక్వెస్ట్ చేస్తాను, అడుగుతాను, నిర్మాత ఒప్పుకుంటే ఆ రోజు నేను నీ కూతురు లాంచ్కి వస్తాను అని చెప్పాడు. ఎంత గొప్ప విషయమే చూడండి. నందమూరి బాలకృష్ణకు ఉన్నటువంటి కమిట్మెంట్ ఎంత గొప్పదో చూడండి. అంతేకాకుండా జగపతి బాబు కూడాను ఇలాగే కమిట్మెంట్ ఉంది అని చెప్పాడంట. ఇక్కడ ఈ విషయాన్ని నేను ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే, మొన్ననే అతని కూతురు సినిమా విడుదలయ్యింది, బాగా ఉంది అనే టాక్ కూడా తెచ్చుకోంది. ఆ సినిమా బాగుంది బాగుంది అని అందరూ అంటున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు ఈ విషయాన్ని మీ దగ్గర చెప్తున్నాను నేను. బాలకృష్ణకున్నటువంటి కమిట్మెంట్ అంటే ఇది ఎటువంటిది అంటే, ఎప్పుడూ షూటింగ్కి ఆలస్యంగా వెళ్ళడు. ఇది ముఖ్యమైనటువంటి కమిట్మెంట్.
నిర్మాతకు తన వల్ల నష్టం జరగకూడదు, తను ఆలస్యంగా వెళ్ళకూడదు అనుకుంటాడు బాలకృష్ణ. రెండవ అంశం ఏమిటి అంటే, ప్రొడక్షన్ వాళ్ళు ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్డే తింటాడు. ఈ మధ్య చోటా చోటా హీరోలు, చోటా చోటా హీరోయిన్లు, ఆఖరికి క్యారెక్టర్ ఆర్టిస్టులు మాట్లాడాలి అంటే కనీసం వాళ్ళ ఇంట్లో పప్పన్నమన్నా తింటారో లేదో, అటువంటి వాళ్ళు షూటింగ్ సెట్లేకి వెళ్ళగానే పలానా హోటల్ ఇంకా మాకు ఇడ్లీ కావాలి, పలానా హోటల్ ఇంకా మాకు సాంబార్ కావాలి, పలానా హోటల్ ఇంకా ఉద్దివడ కావాలి, ఇవన్నీ తిన్న తర్వాత కాస్త పొంగల్ తినాలి మేము, అది పలానా హోటల్ ఇంకా తేవాలి అంటారు. అంటే వీడు టిఫిన్ తినాలి అంటే 5 హోటల్స్ ఇంకా రావాలి. ఆ తర్వాత పొరపాటున వీడు ఏమన్నా భోజనం తినాలి అనుకోండి షూటింగ్లో 8 రకాల హోటల్స్ ఇంకా 8 రకాల వంటకాలు వీడి ముందర ఉండాలి. ఇలా ఆర్డర్లు వేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ బాలకృష్ణ ప్రొడక్షన్ ఫుడ్ తింటాడు. అంటే ఆ ప్రొడక్షన్లో అందరికీ తయారు చేసిన ఫుడ్ని తను కూడా తింటాడు. దీనివల్ల కూడాను నిర్మాతకు ఎంతో ఎంతో డబ్బులు సేవ్ అవుతాయి. అంతేకాకుండా బాలకృష్ణని చూసి మిగతా వాళ్ళు కూడాను ఇటువంటి గొంతెమ్మ కోరికలు కోరడానికి భయపడతారు. అరే హీరోనే ప్రొడక్షన్ ఫుడ్ తింటున్నాడు, మనం నిర్మాత దగ్గరికి వెళ్ళి ఆ హోటల్లో ఫుడ్ తీసుకురా, ఈ హోటల్లో ఫుడ్ తీసుకురా అంటే బాగుండదు అనుకుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, బాలకృష్ణ సెట్లో ఉండి మొత్తం అంతా గమనిస్తూ ఉంటాడు. క్యారీ వ్యాన్ లేక బారిపై కూర్చోడు, సెట్లోనే కూర్చొని ఉంటాడు, మొత్తం అంతా గమనిస్తూ ఉంటాడన్నమాట. అప్పుడు ఏమైపోతుంది అంటే హీరోకి క్యారెక్టర్ అనేది ఏమిటి, నేను ఎలా ప్రవర్తించాలి, ఆ సీన్ తర్వాత నా సీనే కదా, నేను ఎలా చేయాలి అని మొత్తం అంతా మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. దాని ద్వారా నిర్మాతకి షూటింగ్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ రోజుల్లో ఒక చిన్న సినిమా కూడాను ఒక రోజు షూటింగ్ అంటే 30 ఇంకా 40 లక్షల వరకు ఖర్చు వస్తుంది. లైట్ బాయ్లు, ప్రొడక్షన్ బాయ్లు చాలామంది లేండి. పెద్ద సినిమాల కంటే ఇంకా కోటి రూపాయలు, 2 కోట్లు ఖర్చు వచ్చినా ఆశ్చర్యం లేదు ఒకరోజు షూటింగ్కి. నిర్మాతకు ఒక 10 రోజుల షూటింగ్ టైం మిగిలినా కూడా 10 కోట్లు మిగిలినట్లే బాలకృష్ణ లాంటి పెద్ద హీరోల షూటింగ్. ఆ విధంగా నిర్మాత మంచి కోసం అనుక్షణం తపిస్తూనే ఉంటాడు.
ఇది ఇప్పుడుండేటువంటి ఈ జూనియర్ హీరోలలో లేని లక్షణం. రోజంతా గడిపిన 3 షాట్లు కూడా తీయరు ఒక్కొక్క రోజు. అంటే ఆ 3 షాట్ల కోసం నిర్మాతకు దాదాపు కోటి రూపాయల ఖర్చు. ఎంత దుర్బలమైన పరిస్థితో చూసుకోండి. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. డూపులు ఎక్కువగా అవసరం లేదు అని చెబుతాడు బాలకృష్ణ. తను ఒరిజినల్గానే యాక్ట్ చేస్తాడు. దీని ద్వారా ఈ కెమెరామ్యాన్ ఉంటాడు కదా, అతనికి పని ఈజీ అవుతుంది. ఒకవేళ డూపును పెట్టారు అనుకోండి, కెమెరామ్యాన్ యా యాంగిల్ని ఇంకా తీయాలి అని నానా అవస్థలు పడతాడు. అదే ఒరిజినల్ ఫేస్ అనుకోండి, ఏ యాంగిల్ అయినా పెడతాడు. ఎప్పుడైతే డూప్ లేకుండా నటిస్తాడో హీరో, కెమెరామ్యాన్ పని ఈజీ అవుతుంది. బాలకృష్ణలో ఉండేటువంటి ప్రధానమైన లక్షణం అది. ఇంకా ఇంకొక లక్షణం అది ఏమిటి అంటే, ఎటువంటి వాతావరణంలో షూటింగ్ అయినా సరే పర్వాలేదు, నేను అక్కడికి వస్తాను అంటాడు. దాని ద్వారా కూడాను కొన్ని బెనిఫిట్లు ఉన్నాయి. రియల్ లొకేషన్లో షూటింగ్ చేస్తారు కాబట్టి ఈ విఎఫ్ఎక్స్, ఈ గ్రాఫిక్స్, ఈ సిఐ ఇవన్నీ, సారీ సిజీ ఇవన్నీ ఈజీ అయిపోతుంది వర్క్. అదే మనం గ్రీన్ స్క్రీన్ పెట్టుకొని మనం ఉండే గదిలోనే తీసామనుకోండి, మళ్ళీ సీజీ వర్క్ అవన్నీ కొంచెం హెవీ టైం తీసుకుంటుంది. ఈ విధంగా కూడాను నిర్మాతకి ఒక 10 పైసలు మిగిల్చాలి అని ఆలోచిస్తాడు బాలకృష్ణ. ఇంకా రెమ్యునరేషన్ విషయం, అది కూడాను ఒక సినిమా హిట్ అయితేనే అమాంతంగా పెంచుకుంటూ పోడు, తన రేంజ్లోనే తను తీసుకుంటాడు. ఇటువంటివన్నీ ఇప్పుడున్నటువంటి జూనియర్ హీరోలలో కనపడడం లేదు. బాలకృష్ణలాగా ప్రతి హీరో నిర్మాతల విషయంలో ప్రవర్తిస్తే సినీ ఇండస్ట్రీ బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. మిత్రులారా, మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి.